స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేటెక్కింది. ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నలుగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇందులోనే కరివేపాకు, సన్నలుగా తరుక్కున్న క్యారెట్, బీన్స్. ఆయిల్లో ఇలా వేపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ కొద్దిగా ఆయిల్లో మగ్గించాలి. 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్ వేసుకుంటున్నా. ఎగ్స్ బాగా ఇలా పొడి పొడిగా వచ్చేదాకా కలపాలి. ఎగ్స్ బాగా వేగాలి గుడ్డు. దీంట్లో కొద్దిగా ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను.
ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాం. దీంట్లోకి ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. ముందుగా అన్నం వండి చల్లార పెట్టుకున్నాను. ఈ రైస్ ఇప్పుడు వేసేసుకుంటున్నా. రైస్ వేసుకొని బాగా కలుపుతున్నాను. ఇట్లా కలుపుకోవాలి. ముందు రైస్ మొత్తం ఎగ్గు వేయించిన ఎగ్గులో ఇలా బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి తగినంత కారం, ఒక స్పూను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడరు, చికెన్ మసాలా పొడి ఒక ప్యాకెట్ 5 రూపీస్ ప్యాకెట్ ఒకటి వేసుకున్నాం. మొత్తం మసాలా పట్టేలాగా రైస్కి కలుపుకోవాలి.
చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్. ఇలా కూడా చేసుకోవచ్చు. మనకు సాసులే ఉండనవసరం లేదు. సాసులు వేయకుండా కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనకి ఉప్పు కారం కొద్ది సరిపోయిందా లేదా అనేది చూసుకుంటాను. ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువగా ఉంది, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా కారం. ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా కొంచెం స్పైసీగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఈ సాల్ట్ కారం అంతా కలిసేలాగా కలపాలి. ఫైనల్గా పుదీనా, కొత్తిమీర ఇంట్లో లేదు సమయానికి, నేను పుదీనాతో అడ్జస్ట్ అయిపోతున్నాను. పుదీనా ఉంది, పుదీనా వేసేసాను. రెడీ అయిపోయింది వేడి వేడిగా ఫ్రైడ్ రైస్. ఎంతో టేస్ట్గా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే.
రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా ఆనియన్స్ మనం తినేటప్పుడైనా వేసేసుకోవచ్చు. ఫైనల్గా ఆనియన్స్ రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
కోళ్ళకి మేతేసాను. సాయంత్రం అయింది, కోళ్ళకి మేతేసాను. చూడండి కోళ్ళన్నీ పాపం మేతకి ఎలా చూస్తూ ఉన్నాయో. వర్షం అయితే ఆగింది మాకు. ఈరోజే కొంచెం తెరుపురిచ్చింది మాకు వర్షము.
వర్షంలోనే పోయి ఇంట్లో సరుకులు తీసుకొచ్చుకున్నాను. ఇదండి ఫ్రీడమ్ ఆయిల్ can ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఎలాగో సంక్రాంతి మనకు ఒక నెలలో వచ్చేస్తుందని చెప్పేసి, పండగ కూడా ఉంది కదా అని చెప్పేసి ఆయిల్ క్యానే తీసుకొచ్చుకున్నాను, పెద్ద క్యాను. ఇంక ఇంట్లో కావాల్సిన సరుకులు కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకున్నాను. ఇంట్లో సరుకులన్నీ తీసుకొచ్చుకున్నాను. పసుపు ఎప్పుడు సుబ్బలక్ష్మి పసుపే వాడతాను, చాలా బాగుంటుంది పసుపు. మా ఇంట్లో ఎప్పుడు 5 స్టార్ టీ పొడే, టీకి 5 స్టార్ టీ పొడే వాడతాను. ఇంకా ఇంట్లో కావాల్సిన సామాన్లు కొన్ని కొన్ని తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ ఈ వర్షాలల్లో ఎక్కువ తీసుకొచ్చుకున్నా ముక్కుడు వాసన వస్తాయి, పప్పులు అన్నీ బూజు వస్తాయని చెప్పేసి. చక్కెర మాత్రం మరిగింత ఉండాలి మా ఇంట్లో, డైలీ టీ కాబట్టి టీకి వాడేస్తాము. మినపప్పు ఎక్కువ కొంటాము, ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు డైలీ టిఫిను వేసుకుంటుంటాము కదా, టిఫిన్కి మినపప్పు ఉండాలి. ఏదో ఇంట్లో కావాల్సిన కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నాను. వెళ్ళి ఫుల్ వర్షము సామాన్కి వెళ్ళినప్పుడు కూడా. ఆయిల్ can అంటే మనకు పండగకి ఎలాగో ఉపయోగపడుతుందని చీపురు ఒకటి తీసుకున్నాను. ఈ చీపురు బాగా వెడల్పుగా బాగా. ఎగ్స్ ఒక అట్ట కూడా తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి, అట్ట ఎగ్స్ తెస్తే అప్పుడే కొన్ని వాడేసాము. మా ఇంట్లో ఎప్పుడు ఉండాలి ఎగ్స్.